శివాజీ గారు ఏమైనా గవర్నమెంట్ అథారిటీ అండి? ఆయన ఏమైనా జీవో పాస్ చేయగలడా ఇలాంటి డ్రెస్సులు వేసుకురమ్మని చెప్పడానికి? కాదు కదా. మరి ఎందుకు అంత దాన్ని మనసుకు తీసుకున్నారు? మీకు ఇష్టమైతే మంచి వేషధారణతో వస్తే అది మీకే మంచిది. మానసికంగా శారీరకంగా చూసాం లేటెస్ట్గా కొన్ని జరిగిన సంఘటనల్ని ఉద్దేశించి చెప్పాడు. మీకు మంచిది లేకపోతే మీ ఇష్టం, అంతేగాని ఆయన ఏమి జీవో పాస్ చేసే వ్యక్తి కాదు కదా. ఎవడరా నువ్వు మా చెప్పడానికి ఎలాంటి డ్రెస్ వేసుకోమని, ఎవరు శివాజీ గారు ఇలాంటి డ్రెస్ వేసుకోమని చెప్పడానికి అని నేను కూడా అంటాను. ఆయన ఏం చెప్పలేదు ఇలాంటి డ్రెస్ వేసుకొని మీరు పబ్లిక్లోకి రావాలి అని శివాజీ గారు చెప్పలేదు. మన యొక్క మంచి డ్రెస్తో ఎక్కువ ఓవర్ ఎక్స్పోజింగ్ లేకుండా ఉంటే పబ్లిక్ అనేవాళ్ళు కొంచెము కంట్రోల్లో ఉంటారు, మీకు మంచిది అని చెప్పాడు. కానీ ఇలాంటి డ్రెస్సే వేసుకు రావాలి అని ఆయన చెప్పలేదు. Mark this word. So దాన్ని కొంతమంది హైలైట్ చేయడం కోసం, ఫుటేజ్ కోసం, మైలేజ్ కోసం, ఎవరా నువ్వు ఎలాంటి డ్రెస్ వేసుకుని రావాలి అని చెప్పడానికి అని విపరీత అర్థాలు తీస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు.